ఫిబ్రవరి 2024 గురువారం పంచాంగ వివరాలు మరియు తారాబలము. ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏంటి, పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 8 ఫిబ్రవరి 2024 గురువారము పంచాంగ వివరాలు మరియు తారాబలము మరియు ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు పుట్టే శిశువుల యొక్క శాంతుల వివరాలు, ఈరోజు వారసుల, ఈరోజు ఈ గురువారం చేసిన ప్రత్యేక రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. 8 ఫిబ్రవరి 2024 శ్రీ శోభకృత రామ సంవత్సరము, పుష్యమాసము, హేమంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 6:35 ప్రారంభమవుతుంది. సూర్యుడు 5:57కి అస్తమిస్తాడు. ఈరోజు మాస శివరాత్రి. ఈరోజు బహుళ త్రయోదశి ఉదయం 9:35 వరకు ఉంటుంది. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రము రాత్రి 1:54 వరకు ఉంటుంది. ఈరోజు యోగము సిద్ధియోగము రాత్రి 10:55 వరకు, కరణము వడజి ఉదయం 9:35 వరకు. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుంచి 10:48 వరకు ఉంటుంది. అలాగే తిరిగి మధ్యాహ్నం 2:48 నుంచి 3:36 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము ఉదయం 10:35 నుండి 12:09 వరకు, తిరిగి రాత్రి అంటే తెల్లవారుజామున 5:39 నుండి ప్రారంభమవుతుంది. అమృత గడియలు రాత్రి 7:46 నుంచి 9:17 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రము గురువారం. గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దేవానాంచ దృష్టినాంచ గురుకాంత సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి, ఉత్తరాషాఢ రవిగ్రహానికి సంబంధించిన నక్షత్రం కాబట్టి జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుత్యం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి ఆదిత్య ఉదయపారాయణ కూడా అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఇకపోతే గురువారం రోజు ఎవరికైనా అనేకమైన సమస్యలు ఉంటే ఆ సమస్యలు వివాహం కాలేకపోయినా, ఏదైనా విదేశీయానానికి అప్లై చేస్తుంటే వీసాలు రాకపోయినా, అలాగే కోర్టు కేసులలో ఇబ్బంది పడుతున్నా, అలాగే ఇంకేదైనా సంతానం కలగకపోయినా ఒక 5 గురువారాలు ఏదైనా పాత శివాలయం చూసుకోండి. పాత శివాలయంలో వెళ్ళి మీరు 5 గురువారాలు అభిషేకం చేయండి. మొదటి గురువారం రోజు విఘ్నేశ్వరునికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించి తర్వాత శివునికి అభిషేకం చేయించండి. అలా 5 గురువారాలు చేసిన తర్వాత 5వ గురువారానికి తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. నమ్మకంతో భక్తితో చేసి చూడండి. మీ ప్రయత్నంలో చేయడంలో తప్పేం లేదు. ప్రయత్నం చేస్తే మీకు ఫలితం తెలుస్తుంది ఆటోమేటిక్గా. దీనివల్ల అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతి గురువారం చేసుకోవాలి. అలాగే రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకుంటే మంచిది. ముఖ్యంగా గురువు ఇప్పుడు భరణి నక్షత్రంలో సంచరిస్తున్నాడు. దానివల్ల భరణి నక్షత్రం యముడి నక్షత్రము కాబట్టి ఈ 15 రోజులు భరణి నక్షత్రంలో గురు ఫిబ్రవరి నుంచి మే 15th మార్చి వరకు ఉంటాడు. అందువల్ల మీరు 15th April వరకు ఉంటాడు కాబట్టి మీరు వీలైనప్పుడల్లా కనీసం ప్రతి గురువారం దక్షిణామూర్తి స్తోత్ర రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకుంటే మంచిది. గురువారం నియమాలు పాటించండి. దీనివల్ల మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తూ పౌర్ణమి రోజు ముఖ్యంగా 9:15 నుంచి 10:15 వరకు లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి ఆ సమయంలోనే మీరు ఉదయం కాకుండా 9:15 నుంచి 10:15 మధ్యలోనే రావి చెట్టు వద్ద నేతి దీపం వెలిగించి అరటిపండు ఓ బెల్లముక్క ప్రసాదంగా పంచి ఓ మహాదేవ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని 16 చదువుతూ 16 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇలా కొన్ని వారాలు చేయడం వల్ల మీకు ధనకనక లక్ష్మీదేవి ఆరాధించడం అంటే డబ్బే కాదు, సంతానము, శుభము, సౌభాగ్యము, సంతోషము, సుఖశాంతులు అన్నీ కూడా అమ్మవారు ప్రసాదిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని లక్ష్మీదేవిని ఆరాధించండి. తప్పకుండా మీకు అన్ని శుభఫలితాలు లభిస్తాయి. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి తారాబలము అశ్విని మఖ మూల నక్షత్రాలకు విపత్తారవుతుంది, బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తారవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతారవుతుంది, బాగాలేదు. అలాగే మృగశిర రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు పరమై తారవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నిత్యతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. వాహన కొనుగోలు కానీ స్థిరాస్తుల కొనుగోలు విషయం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు నైదంతార అవుతుంది, బాగాలేదు ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈరోజు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేయడానికి కూడా బాగుంటుంది. అలాగే పుష్యమి అనురాధ జ్యేష్ఠ, పుష్యమి అనురాధ ఉత్తరపాద నక్షత్రాలకు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షమతర అవుతుంది. ధన విషయంలోనూ ఏవైనా పనులు చేసుకోవచ్చు. వాహన కొనుగోలు కూడా చేయొచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ధనుసు రాశిలో ఒక పాదము, 3 పాదాలు మకర రాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు మేషరాశికి 10 గంటల తర్వాత బాగుంది. అలాగే వృషభ రాశికి బాగాలేదు. అలాగే మిథున రాశికి బాగుంది 10 గంటల వరకు. అలాగే సింహరాశికి 10 గంటల తర్వాత బాగుంది. అలాగే సింహరాశికి బాగాలేదు. సింహరాశికి 10 గంటల తర్వాత బాగుంది. కన్యారాశికి బాగాలేదు ఈరోజు పూర్తిగా. అలాగే తులారాశికి ఉదయం 10 గంటల కూడా బాగుంటే 10 గంటల తర్వాత బాగాలేదు. వృశ్చిక రాశికి 10 గంటల తర్వాత బాగుంది ఈరోజు. అలాగే ధనుస్సుకు ఉదయం 10 గంటల్లో కూడా బాగుంది, తర్వాత బాగాలేదు. మకర రాశికి ఈరోజు 10 గంటల్లో కూడా బాగాలేదు, 10 గంటల తర్వాత బాగుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే కుంభరాశికి 10 గంటల వరకు బాగుంటుంది, తర్వాత బాగుండదు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీనరాశికి ఈరోజు అంతా కూడా బాగుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
ఇది ఈరోజు చంద్రబలం ఉండే రాశులుగా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు ప్రారంభించుకోవచ్చు.
Thank you.
చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి మానసిక స్థితి బాగుంటుంది కాబట్టి మనం చేసే నిర్ణయాలు సరిగా తీసుకుంటాం కాబట్టి ఈ చంద్రబలం బాగున్నప్పుడు కూడా ఏవైనా పనులు చేసుకోవచ్చు. గురువారం రోజు పశ్చిమ దిక్కు ప్రయాణం చేస్తుంటే కార్యలాభము ధనలాభము జరుగుతుంది కాబట్టి ఏవైనా పనులు ఉంటే గురువారం రోజు పశ్చిమ వైపు పడమర వెళ్ళి పనులు చేసుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి. గురువారం రోజు దక్షిణ వారసులో ఉంది కాబట్టి దక్షిణ వైపు ప్రయాణం చేయకూడదు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
దక్షిణ వైపు ఏమైనా పనులు ఉంటే వాయిదా వేసుకోండి. లేదా తప్పనిసరిగా వెళ్ళాల్సిన దక్షిణ వైపు వెళ్ళాలనుకుంటే మీరు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కొంత దూరం ప్రయాణించి వెళ్ళి అక్కడ ఏమైనా పనులు చేసుకొని తర్వాత దక్షిణ వైపు వెళ్ళండి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
వెళ్తే మీకు అక్కడ పనుల్లో కార్యానుకూలత జరుగుతుంది, చేసే పనులలో విజయం లభిస్తుంది. ఇక ఈరోజు పుట్టిన శిష్యులు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి వారి శాంతల వివరాలు చూద్దాం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి ఏ పాదంలో జన్మించినప్పటికీ దోషం లేదు. వీరికి పురుషుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, శూరుడు, పుత్ర సంతానం కలవాడు, సౌందర్యవంతుడు, గుణవంతురాలైన భార్య ఉంటుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
స్త్రీ అంటే ధనవంతురాలు, భోగభాగ్యాలు కలిగినది, అలాగే ఇతరుల హృదయాలను హత్తుకునేది, సులభంగా గ్రహిస్తుంది, భర్త ప్రేమను పొందున్నది అవుతుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఈ రకంగా ఈరోజు అయితే ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క దశ రవి మహాదశతో ప్రారంభమవుతుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.